Welcome to వినరా సోదరా. సిడ్నీలో ఎన్నో అందమైన ప్రదేశాలు ఉన్నాయి, చాలా చూడదగ్గ ప్రదేశాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా సిడ్నీ ఓపెరా హౌస్ గురించి మాట్లాడుకోవాలి. ఈ ఓపెరా హౌస్ని చాలా పర్ఫార్మెన్సెస్కి యూజ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎగ్జాక్ట్గా సిడ్నీ హార్బర్ ముందే ఉంటుంది ఈ సిడ్నీ ఓపెరా హౌస్. చాలా ఐకానిక్ బిల్డింగ్. అంతేకాకుండా fifty one years old age ఉంది ఈ బిల్డింగ్కి. బ్రిడ్జ్ క్లైమ్ సిడ్నీ ప్రపంచంలోనే లార్జెస్ట్ స్టీల్ ఆర్చ్ ఉంది ఇక్కడ. అండ్ ఇది ఎక్కితే గనక సిడ్నీ అందాన్ని మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూడొచ్చు. బిగ్ బస్ సిడ్నీ. బిగ్ అనగానే మనకు అర్థమవుతుంది కదా ఎంత బిగ్ బస్సు. ఈ బస్ని ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు. సిడ్నీ అందాన్ని మొత్తం ఈ బస్సులో తిరుగుతూ చూడొచ్చు. అంతేకాకుండా బాండీ బీచ్ను కూడా చూసే అవకాశం ఉంటుంది ఈ బస్ ఎక్కితే. టరోంగా జూ నైన్టీన్ సిక్స్టీన్లో ఈ జూ స్టార్ట్ చేశారు. సిక్స్టీ నైన్ ఏకర్స్ విస్తీర్ణమే కాకుండా మూడు వందల యాభై డిఫరెంట్ స్పీషెస్తో ఐదు వేల జంతువుల్ని ఇక్కడ చూసే అవకాశం ఉంటుంది. హార్బర్ బ్రిడ్జ్ ప్యాడిల్, చిన్న చిన్న గ్రూప్స్ కింద తయారయ్యి ప్యాడిల్ చేసుకుంటూ ఐకానిక్ హార్బర్ బ్రిడ్జ్ నుంచి అలా కింద నుంచి పాస్ అవుతూ ఓపెరా హౌస్ని చూడటం అనేది it's a great feeling.